పెద్దలు పల్లా రాజేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు దయాకర్ రావు గారు, అదేవిధంగా చీఫ్ విప్ మాజీ వినయ్ భాస్కర్ గారు, మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, ఇతర జిల్లా రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్లు అనేక మంది కూడా ఈరోజు మరి వరంగల్ జిల్లాకు ఎంతో గొప్పగా దాదాపు ఐదున్నర లక్షల ఎకరాల నీళ్ళిచ్చే ఏకైక రిజర్వాయర్ దేవాదుల రిజర్వాయర్, దేవాదుల ఎత్తిపోతల పథకం ప్రత్యేకంగా గణపురం నియోజకవర్గానికి, అదేవిధంగా జనగాం ఈ ప్రాంతం మొత్తానికి, పాలకుర్తి ప్రాంతం మొత్తానికి కూడా దేవాదులే దిక్కు. ఇప్పటివరకు ఫేజ్ వన్, ఫేజ్ టూ ద్వారా పదిహేను టీఎంసీ నీళ్లు మాత్రమే వచ్చినాయి. థర్డ్ ఫేజ్ ద్వారా దాదాపు ఇరవై ఐదు టీఎంసీ నీళ్లు రావాల్సి ఉంది. అయితే ప్రణాళికాబద్ధంగా ముందుకు పోకపోవడం వల్ల, ఒక సమీక్ష లేకపోవడం వల్ల ఫేజ్ వన్, ఫేజ్ టూ నీళ్ళనే దాదాపు ముప్పై ఏడు రోజుల తర్వాత విడుదల చేయడం వల్ల ఆ రకంగా నష్టపోయినాం. మొత్తము బీఆర్ఎస్ ప్రభుత్వము మొత్తానికి మొత్తం తయారు చేసి సిద్ధంగా ఉన్న ఈ పంప్ హౌజ్ను ఆన్ చేయడానికి మరి మొద్దు నిద్రపోతున్న కాంగ్రెస్ ప్రభుత్వం, స్థానిక నాయకులు ఏమాత్రం పట్టించుకోకపోవడం వల్ల, ఈ ప్రాజెక్టుల మీద ఏమాత్రం అవగాహన లేకపోవడం వల్ల ఈ కాలయాపన జరిగింది. రైతుల డిమాండ్ మేరకు మరి తప్పని పరిస్థితులలో మరి ఈరోజు పంప్ హౌస్కి వచ్చి మాట్లాడితే కానీ, ముళ్ళుగారితో పొడిస్తే కానీ, మొద్దు నిద్ర నటిస్తున్నారా నిద్రపోతున్నారా తెలియదు, కానీ వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల, ఏ రకంగా ముందుకు పోవాలో తెలియకపోవడం వల్ల ఈరోజు మరి రైతుల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. సో ఆ రకంగా ఇప్పటికే చాలా నష్టం జరిగింది. రోజు తెల్లారులేస్తే రైతు గోసు వినలేకపోతా ఉన్నాం. నిన్నగాక మొన్న కిందనే గండిరామారం కింద మొత్తము తాటికొండ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా ఎడారి లెక్క మారిపోయినాయి. పది కోలల బావి ఎండిపోయింది. దాదాపు నూట ఎనభై ఫీట్ల లోతునున్న బోరు కూడా ఎండిపోయింది. ఎనిమిది ఎకరాలు బోరు బావి రెండు కలిపి పారేది ఉండే, అటు ఎనిమిది ఎకరాలు ఎండిపోయింది, బావి ఎండిపోయింది, బోరు వెళ్ళిపోయింది. నిజంగా గుండె తరుక్కుపోయే పరిస్థితి అక్కడ కొట్టొచ్చినట్టు కనిపించింది. ఇప్పటికైనా ఈరోజు మరి బీఆర్ఎస్ జిల్లా నాయకత్వం మొత్తం కూడా ఇక్కడ వచ్చి మరి ఇంకా సమయం ఇస్తున్నాం. Forty eight days forty eight అవర్స్లో మరి వారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. ఈరోజు కానీ రేపు కానీ నీటిని విడుదల చేస్తాం, ట్రయల్ రన్ అయిందని మాట్లాడుతున్నారు. ఆ మాట నిలుపుకోవాలి. రాత్రి బావుళ్ళు ఒకవేళ కనుక వారికి నిజంగా చిత్తశుద్ధి ఉండి ఇక్కడ ఉండి పర్యవేక్షించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఆదివారం అసెంబ్లీ కూడా లేదు. మేమేమో మరి ప్రతిపక్ష పార్టీగా మేము వచ్చి ఇక్కడ పనిచేస్తూ ఉంటే అధికార పార్టీలు ఎక్కడ నిద్రపోతున్నారు. వెంటనే మరి దేవాదుల థర్డ్ ఫేజ్కి సంబంధించిన ఈ మోటార్లు ఆన్ చేసి రైతాంగాన్ని ఆదుకోవాలి. అదేవిధంగా పెద్దలు పల్లా రాజేశ్వర రెడ్డి గారు చెప్పినట్టు ఇప్పటికే చాలా నష్టం జరిగిపోయింది. పంట నష్టం కింద ఎకరాకి ఇరవై ఐదు వేలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు జిల్లా నాయకత్వం మొత్తం కూడా ఇక్కడికి వచ్చిండ్రు. వారందరికీ హృదయపూర్వకంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ రైతుల పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పెద్దలు పల్లా రాజేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు దయాకర్ రావు గారు, అదేవిధంగా చీఫ్ విప్ మాజీ వినయ్ భాస్కర్ గారు, మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, ఇతర జిల్లా రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్లు అనేక మంది కూడా ఈరోజు మరి వరంగల్ జిల్లాకు ఎంతో గొప్పగా దాదాపు ఐదున్నర లక్షల ఎకరాల నీళ్ళిచ్చే ఏకైక రిజర్వాయర్ దేవాదుల రిజర్వాయర్, దేవాదుల ఎత్తిపోతల పథకం ప్రత్యేకంగా గణపురం నియోజకవర్గానికి, అదేవిధంగా జనగాం ఈ ప్రాంతం మొత్తానికి, పాలకుర్తి ప్రాంతం మొత్తానికి కూడా దేవాదులే దిక్కు. ఇప్పటివరకు ఫేజ్ వన్, ఫేజ్ టూ ద్వారా పదిహేను టీఎంసీ నీళ్లు మాత్రమే వచ్చినాయి. థర్డ్ ఫేజ్ ద్వారా దాదాపు ఇరవై ఐదు టీఎంసీ నీళ్లు రావాల్సి ఉంది. అయితే ప్రణాళికాబద్ధంగా ముందుకు పోకపోవడం వల్ల, ఒక సమీక్ష లేకపోవడం వల్ల ఫేజ్ వన్, ఫేజ్ టూ నీళ్ళనే దాదాపు ముప్పై ఏడు రోజుల తర్వాత విడుదల చేయడం వల్ల ఆ రకంగా నష్టపోయినాం. మొత్తము బీఆర్ఎస్ ప్రభుత్వము మొత్తానికి మొత్తం తయారు చేసి సిద్ధంగా ఉన్న ఈ పంప్ హౌజ్ను ఆన్ చేయడానికి మరి మొద్దు నిద్రపోతున్న కాంగ్రెస్ ప్రభుత్వం, స్థానిక నాయకులు ఏమాత్రం పట్టించుకోకపోవడం వల్ల, ఈ ప్రాజెక్టుల మీద ఏమాత్రం అవగాహన లేకపోవడం వల్ల ఈ కాలయాపన జరిగింది. రైతుల డిమాండ్ మేరకు మరి తప్పని పరిస్థితులలో మరి ఈరోజు పంప్ హౌస్కి వచ్చి మాట్లాడితే కానీ, ముళ్ళుగారితో పొడిస్తే కానీ మొద్దు నిద్ర నటిస్తున్నారా నిద్రపోతున్నారా తెలియదు, కానీ వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల, ఏ రకంగా ముందుకు పోవాలో తెలియకపోవడం వల్ల ఈరోజు మరి రైతుల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. సో ఆ రకంగా ఇప్పటికే చాలా నష్టం జరిగింది. రోజు తెల్లారులేస్తే రైతు గోసి వినలేకపోతా ఉన్నాం. నిన్నగాక మొన్న కిందనే గండిరామారం కింద మొత్తము తాటికొండ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా ఎడారి లెక్క మారిపోయినాయి. పది కోలల బావి ఎండిపోయింది. దాదాపు నూట ఎనభై ఫీట్ల లోతునున్న బోరు కూడా ఎండిపోయింది. ఎనిమిది ఎకరాలు బోరు బావి రెండు కలిపి పారేది ఉండే, అటు ఎనిమిది ఎకరాలు ఎండిపోయింది, బావి ఎండిపోయింది, బోరు వెళ్ళిపోయింది. నిజంగా గుండె తరుక్కుపోయే పరిస్థితి అక్కడ కొట్టొచ్చినట్టు కనిపించింది. ఇప్పటికైనా ఈరోజు మరి బీఆర్ఎస్ జిల్లా నాయకత్వం మొత్తం కూడా ఇక్కడ వచ్చి మరి ఇంకా సమయం ఇస్తున్నాం. Forty eight days forty eight అవర్స్లో మరి వారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. ఈరోజు కానీ రేపు కానీ నీటిని విడుదల చేస్తాం, ట్రయల్ రన్ అయిందని మాట్లాడుతున్నారు. ఆ మాట నిలుపుకోవాలి. రాత్రి బావుళ్ళు ఒకవేళ కనుక వారికి నిజంగా చిత్తశుద్ధి ఉండి ఇక్కడ ఉండి పర్యవేక్షించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఆదివారం అసెంబ్లీ కూడా లేదు. మేమేమో మరి ప్రతిపక్ష పార్టీగా మేము వచ్చి ఇక్కడ పనిచేస్తూ ఉంటే అధికార పార్టీలు ఎక్కడ నిద్రపోతున్నారు. వెంటనే మరి దేవాదుల థర్డ్ ఫేజ్కి సంబంధించిన ఈ మోటార్లు ఆన్ చేసి రైతాంగాన్ని ఆదుకోవాలి. అదేవిధంగా పెద్దలు పల్లా రాజేశ్వర రెడ్డి గారు చెప్పినట్టు ఇప్పటికే చాలా నష్టం జరిగిపోయింది. పంట నష్టం కింద ఎకరాకి ఇరవై ఐదు వేలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు జిల్లా నాయకత్వం మొత్తం కూడా ఇక్కడికి వచ్చిండ్రు. వారందరికీ హృదయపూర్వకంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ రైతుల పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.